జరిగిన కాలం ఏనాడైనా తిరిగి రాగలిగేనా, జరిగిన కాలం ఏనాడైనా తిరిగి రాగలిగేనా, నేలకు రాలిన ధృవతారైనా నింగికి పోగలిగేనా, శ్వాసకు హద్దు ఉన్నది గాని ఆశకు లేదమ్మా, కాటిలో కాలిన ఏ ప్రాణైనా గూటికి రానే రాదమ్మా, చుక్క చుక్క కన్నీటి చుక్క చెక్కిట రాలొద్దు, నా చిన్నారి పాప నీ కన్నుల్లో చీకటి వాలొద్దు. సర్పయాగం మూవీలో ఈ పాట అంటే నాకు చాలా ఇష్టం అండి. యాక్చువల్గా సినిమా కూడా బాగానే ఉంటుంది, కానీ సినిమా కంటే కూడా ఈ సినిమాలో ఎక్కువగా చెప్పుకోదగింది శోభన్ బాబు గారి యాక్షన్ అండి. ఎంత బాగుంటుందో. ఆయన మనకి ఫ్యామిలీ మ్యాన్గా, ఇద్దరు భార్యలకి వై హస్బెండ్గా, చిలిపిగా, ఏమండి ఆవిడ వచ్చింది, లేకపోతే ఏ సినిమా అయినా తీసుకోండి శోభన్ బాబుకి ఇద్దరు హీరోయిన్స్ ఉంటారండి. సో అలా మనకి తెలుసు, మంచి లవర్ బాయ్గా, ప్రేమికుడిగా ఏమంటారు నాకు, సో అలా తెలుసు. కానీ ఒక కన్న తండ్రి ఆవేదన ఎంత బాగుంటుందోనండి ఇందులోని. స్టోరీ అయితే చాలా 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 చిన్నదే, కాకపోతే ఆ తీసిన విధానము కంటతడి పెట్టించకుండా ఉండదండి, అంత బాగుంటుంది సర్పయాగం మూవీ. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. ఈ సినిమాలో ఆయన పెద్ద డాక్టర్ అండి. ఎలాంటి కష్టమైనా పడి అవతలి పేషెంట్ ఎంత ప్రాణాపాయ స్థితిలో అయినా సరే ఉన్నా కూడా ఆయన్ని బ్రతికించటమే ఆయన జీవిత ధ్యేయం. కానీ అలాంటి ఒక డాక్టరు రివెంజ్ తీర్చుకోవలసి వస్తే ఆయన పాపం ఆ పని చేయలేక, చాలా బాగుంటుందండి ఆయన ఆలోచన విధానంగా అన్నీ కూడా. సినిమా కూడా బాగానే ఉంటుందండి, సాంగ్స్ అన్నీ, అందులో నటించిన యాక్టర్స్ కూడా బాగానే ఉంటుంది, సినిమా అంతా కూడా బాగానే ఉంటుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. ఎస్పెషల్లీ ఈ సాంగ్ అయితే నాకు చాలా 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 ఇష్టమండి. వీడియోస్ పెద్ద ఈ మధ్యన అవ్వలేదు, కానీ రెగ్యులర్గా పూజ అయితే చేసుకుంటూనే ఉన్నానండి. ఈరోజు టాపిక్ను అనుసరించి సరే ఈ విధంగా రెండు రోజుల పూజని మీకు వీడియోలో చూపిస్తూ కొంచెం ఇంటి పనులు, మార్కెట్కి వెళ్ళినవి, నెక్స్ట్ తీసుకొచ్చిన సామాన్లు, వీటన్నిటితో పాటుగా మొక్కల కోసం సమ్మర్ కదండి, మాకు దగ్గరలో ఎరువు దొరుకుద్ది అనమాట. అంటే ఆవులు పేడ వెళ్తాయండి, సో వాటి కోసం ఎలా వెళ్ళాలని ఇదంతా కూడా మీకు వీడియోలో కనిపిస్తూనే ఉంటుంది. కాకపోతే ఈరోజు నేను వేరే మాటలే చెప్దాం అనుకున్నానండి, కాకపోతే టాపిక్ చేంజ్ చేయాల్సి వచ్చింది. హేమ అని మనకి ఫస్ట్ నుండి కూడా మన ఫ్యామిలీ మెంబర్ అండి. తను చేతబడి గురించి, I mean black magic గురించి చాలా రోజుల నుంచి అడుగుతూ ఉన్నదండి. నేనైతే ఈరోజు రేపు అనుకుని, అలానే నాకు కూడా కొంచెం బిజీ షెడ్యూల్ వల్ల అది చేయలేకపోయాను. ఇవాళైతే చేతబడి మీలో ఎంతమంది నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు, కానీ ఎందుకు ఇలా అంటున్నానంటే చేతబడి అనేది మన మనసుకి ఒక భయాన్ని, అనుమానాన్ని, నిస్సహాయతను కలిగించే ఒకలాంటి ఫీలింగ్ అండి. మన సంస్కృతిలో చేతబడి గురించి చాలా కథలు, నమ్మకాలు అయితే ఉన్నాయి. చేతబడి నిజంగా ప్రభావం చూపిస్తుందా లేకపోతే అసలు ఉందా లేదా? ఒరిస్సా వైపు ఎక్కువ అంటారు. అలానే ఈ మధ్యన ఎవరు మన మాధవన్ గారి మూవీ ఒకటి వచ్చిందండి బ్లాక్ మ్యాజిక్ మీదే. అలానే చాలా సినిమాలు కూడా వస్తూనే ఉన్నాయి. సో దైవం ఉన్న దగ్గర దుష్టశక్తి కూడా ఉంటుంది అనేది ఒక ఫీలింగ్ అనమాట. అలానే ఇప్పటికి కూడా చాలామంది జ్వరానికి అన్ని రకాల ట్యాబ్లెట్స్ యూస్ చేస్తారు, బ్లడ్ టెస్టులు చేయించుకుంటారు, ఏమీ లేదని చెప్తారు. ఆ తర్వాత ఏం చేసినా తగ్గట్లేదని చెప్పేసి ఎక్కడికో వెళ్ళి మసీదుకో దుర్గాదేవి టెంపుల్కో వెళ్ళి ఒక రక్షో లేకపోతే ఒక తాడు ఏమంటారండి ఇట్లా కట్టేసిస్తారు కదా మసీదుల్లో, అలాంటివి తెచ్చుకొని ఆ తాడు కట్టిన తర్వాత పోము కట్టాక తగ్గిందక్క అంటారు. సో అంటే నాకు తెలిసిన వాళ్ళు చెప్పారండి. సో తగ్గింది అనడం కూడా నేను విన్నాను. నాకు అనిపిస్తూ ఉంటుందన్నమాట, డాక్టర్లు చేయలేనిది ఈ చిన్న నల్ల తాడుకో లేకపోతే ఆ రక్షకో లేకపోతే ఈ ఎరుపు తాడుకో లేకపోతే వీటికి ఉన్నదా అని నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది. కానీ మన మనోధైర్యం తగ్గింది, మనకి నమ్మకం తగ్గింది, మనకి భయం మొదలైంది అన్న దగ్గర ఒక్కోసారి ఇవి నిజంగానే మ్యాజిక్ చేస్తాయండి. సో దీన్ని పాజిటివ్గా తీసుకుంటామా నెగిటివ్గా తీసుకుంటామా అనేది మన ఇష్టం. కాకపోతే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే చెయ్యాల్సిన పనులన్నీ కూడా చేస్తూ, అంటే డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళటము, ట్యాబ్లెట్స్ యూస్ చేయడము, బ్లడ్ టెస్టులు చేయించుకోవడము, ఇవన్నీ చేస్తూ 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 అప్పుడు వాటికి తగ్గలేదు అనే దీంట్లో మీరు రక్ష కోసము లేకపోతే ఇంక దేనికోసం వెళ్ళటం ఓకే. కానీ ఇవేవీ చేయకుండా కేవలం వీటి మీదే ఆధారపడిపోతే, అంటే ఆ తాడు మీదో లేకపోమో అంటారు, రక్ష అంటారు, వాటికి మ్యాజిక్ ఉంటుంది, శక్తి ఉంటుంది, నిజంగానే ఉండొచ్చండి. కానీ మీరు వెనకాల చేయాల్సిన బ్యాక్గ్రౌండ్ అన్నీ కూడా చెయ్యాలి ఖచ్చితంగా. భక్తి మనకి ఒక ఆసరా అండి. సో మన ప్రయత్నం, మానవ ప్రయత్నం ఏదైతే ఉందో అదంతా చేసిన తర్వాత అప్పుడు దేవుడి మీద భారం వెయ్యాలని నేను నమ్ముతాను. ఎందుకంటే నాకు వచ్చిన సమస్యలకు కూడా కొంతమంది పలానా అమ్మవారి దగ్గరికి వెళ్ళండి అక్క, అక్కడ మర్రి చెట్టు, రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉంటాయి, అక్కడ ఇలాంటి రక్ష కట్టండి, ఇల్లు ఇక్కడ ఉయ్యలు కట్టండి, ఇల్లు ఇక్కడ పుట్టలో ఇది ఉంటుంది, ఇక్కడ ఇన్ని దీపాలు పెట్టండి, అక్కడ అన్ని దీపాలు పెట్టండి, నెక్స్ట్ వెనక్కి తిరగకుండా వచ్చేయండి, అలా అక్కడికి వెళ్ళి మిడ్ నైట్ పూజలు చేయండి, రకరకాలు చెప్పారండి, రకరకాలు చెప్పారు. కాకపోతే నేను బాగా నమ్మేది దైవశక్తినేనండి. సో వేప చెట్టు, మర్రి చెట్టు, రావి చెట్టు ఇవన్నీ మనకేమి ఇది కాదు, అమ్మవారి స్వరూపాలే కాబట్టి పట్టపగలు చేసే పూజలన్నీ ఓకే. కానీ మిడ్ నైట్ వెళ్ళి ఇల్లు ఇక్కడ అది చేయాలి అది చేయాలి అన్నదైతే నేను చేయలేదండి ఏ రోజును.
ఎందుకు ఇలా అంటున్నానంటే మనకి సమస్యలు లేకుండా ఉండేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారండి. మనిషి జీవితంలో చాలా సమస్యలు వస్తాయి. ఆరోగ్యం క్షీణించటము, ఆర్థిక నష్టాలు, కుటుంబ విభేదాలు, ఏదో ఒకటి వస్తూనే ఉంటుందండి. పిల్లల చదువుల విషయంలోనో, లేకపోతే ఉండుండి చెట్టు మాడిపోవడమో, ఏదో ఒకటి ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సమస్య అయితే వస్తూనే ఉంటుంది. కానీ కొంతమంది ఈ సమస్యల వెనకాల చేతబడి ఉందని నమ్ముతారు. నిజానికి మన మనసు ఏది నమ్మితే దాన్ని అంగీకరించడానికి మన శరీరము, మన చుట్టూ ఉన్న పరిస్థితులు కూడా ఆ నమ్మిన దాని వైపుకి అట్రాక్ట్ అయిపోతాయండి. సో ఏం జరుగుతున్నా కూడా అదే అన్న ఫీలింగ్లోకి వెళ్ళిపోతూ ఉంటాము. ఇది కేవలం మన మనసు ఆడే ఆటండి. ఎవరైనా ఒక వ్యక్తికి తన మీద చేతబడి జరిగిందని కానీ నమ్మకం ఏర్పడింది అనుకోండి, ఇంక అక్కడి నుంచి అతని సైకాలజీ అంతా కూడా మారిపోతుందండి. అతను భయపడడం ప్రారంభిస్తాడు. తన జీవితంలో ఏ చిన్న అపశకునం జరిగినా కూడా దాన్ని చేతబడిగానే భావిస్తాడు, లేదా దాని రిజల్ట్గానే భావిస్తాడు. దానివల్ల Self Confidence తగ్గిపోతుంది, హెల్త్ తగ్గిపోతుంది, పాడైపోతుంది, నిద్ర పట్టదు, స్ట్రెస్ పెరిగిపోతుంది. సో ఇవన్నిటిని చూస్తే నిజంగా చేతబడి చేసినట్లే అయిపోతారండి. కానీ వాస్తవంగా అదంతా కూడా మనం భయం వల్లనే, మన భయం వల్లనే ఇది వచ్చిన రిజల్ట్ అండి. అయితే భయానికి ఇంత బలం ఉందా అంటే ఉన్నదండి. అలానే ధైర్యానికి కూడా అంత బలం ఉంటుంది. Eighty three movie Kapil Dev cinema చూస్తే అందులో కపిల్ దేవ్ గారికి దెబ్బ తగిలి ఆయన వరల్డ్ కప్ గెలిపించడం అది వేరే విషయము. అట్లనే గేమ్లో ఒక ఆయనకి సడన్గా ఒక పెయిన్ వచ్చేస్తుంది, విపరీతమైన పెయిన్ ఉంటుంది, దెబ్బ తగిలింది అనుకుంటాను. సో పెయిన్ కిల్లర్ కావాలి, నేను ఆడలేనేమో అని అన్నప్పుడు కపిల్ దేవ్ గారు ఒక ట్యాబ్లెట్ ఇస్తారు, ఇది వేసుకో వెంటనే తగ్గిపోతుంది. ఆయనకి ఆ కెప్టెన్ మీద ఉన్న నమ్మకం వల్ల ఆ టీంలో మెంబర్ ఎవరైతే దెబ్బ తగిలి ఉన్నారో, పెయిన్తో ఉన్నారో, బాగా కాన్ఫిడెన్స్ కోల్పోయి ఉన్నారో, అతనికి కెప్టెన్ చెప్పిన మాటలు, కెప్టెన్ ఇచ్చిన ధైర్యము, దాని మీద నమ్మకంతో ట్యాబ్లెట్ వేసేసుకుంటారు. వేసుకొని సూపర్లో ఆడేస్తారండి. వరల్డ్ కప్లో గెలవడానికి ఆయన కూడా ఒక కారణం అవుతాడు. అయితే మిగిలిన టీం మెంబర్స్ అడుగుతారనమాట, ఏమిచ్చారు అని అంటే సి విటమిన్ ట్యాబ్లెట్ ఇచ్చానని చెప్తాడు సినిమాలో. నాకైతే భలే నచ్చిందండి. సో మనం కనుక నమ్మాము అనుకోండి, మన ఆత్మవిశ్వాసమే మనకు అసలైన రక్షణ అండి. మనం గట్టిగా నమ్ముకుంటే ఏ చెడు శక్తులు మన మీద ప్రభావం చూపించలేవు. పాజిటివ్ ఆలోచనలు, ధైర్యము, మంత్రపుష్పము, భగవత్ నామస్మరణ ఇవన్నీ కూడా మనసుని బలంగా ఉంచుతాయని నా నమ్మకం అండి. చేతబడి గురించి భయపడే భయపడి దిగులు పడి స్ట్రెస్ తెచ్చుకొని నిద్ర లేకుండా ఆరోగ్యాన్ని పాడు చేసుకుని ఉండేదానికంటే కూడా దైవాన్ని నమ్ముకొని ఇంట్లో పూజలు చేసుకొని సరైన ఆహారం తీసుకొని కొద్దిగా వ్యాయామం చేసి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి వాటి గురించి కుటుంబ సభ్యులందరూ కూడా మాట్లాడుకొని ఎక్కడ ఏం లోపం జరుగుతుందో అంటే మీ ప్రయత్నాలు మీరు చెయ్యండి, కానీ అంధవిశ్వాసాల జోలికి పోకండి. నేను కోరుకుంటుంది అది. సో మీ ప్రయత్నాలు మీరు చేస్తూ ఆ తర్వాత ఏమైనా చేయాల్సి ఉంటే దాన్ని మీరు చెయ్యొచ్చు. బట్ ఏదైనా సరే దైవాన్ని మాత్రం అస్సలు మరవకూడదండి. అలానే మనకి కనుక నిజంగానే Chethabadi చేశారు అన్న అనుమానం కనుక మనల్ని భయపెడుతూ ఉన్నదనుకోండి, మనం ఆ టైంలో గట్టిగా నిలబడాలి. అలానే నాకు ఎలాంటి చెడు ప్రభావం ఉండదు, నేను ధైర్యంగా ఉంటాను, నన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు, ఆ భగవంతుడు నాకు సాక్షిగా ఉంటాడు, నాకు తోడుగా ఉంటాడు, నన్ను ఎల్లప్పుడూ కూడా కాపాడుతూ ఉంటాడు అని అనుకొని, మీకు మీరు పాజిటివ్గా అనుకొని, మిమ్మల్ని మీరు పాజిటివ్గా ఊహించుకొని, మీకు మీరు ధైర్యం చెప్పుకొని, మీతో మీరు మంచిగా మాట్లాడుకొని, మంచి ఆహారం తీసుకోండి, శుభ్రత పాటించండి, ప్రాణాయామం చేయండి, ధ్యానం చేయండి. ఇవన్నీ చేయటం వల్ల నిజంగానే మీ ఇంట్లో నెగిటివ్ వైబ్స్ ఉన్నా కూడా దూరంగా వెళ్ళిపోతాయండి. నిజంగా చెప్తున్నాను, ఇది నేను అనుభవించి చెప్తున్నానండి. ఎందుకంటే మేము బాగా ఫైనాన్షియల్గా డెవలప్ అవుతూనే ఉన్నామండి. మీరు నమ్మరు, ఒక టైంలో స్వర్ణయుగం, గుప్తుల కాలం స్వర్ణయుగం అంటారు చూడండి. అంటే నా లైఫ్లో నేను చూసిన దానికి, నేను ఫైనాన్షియల్గా అనుభవించిన దానికి ఒక కాలంలో స్వర్ణయుగం అనుకోవచ్చండి. మా వర్కులు కానీ ఏదైనా సరే అంత స్పీడ్గా వెళ్ళాయి. జీరోలో ఉండే వాళ్ళకి రూపాయి ఇస్తే సంతోషం, పది రూపాయలు వస్తే స్వర్గం, వంద రూపాయలు వస్తే మరి మీరు చెప్పాల్సిన పని లేదు. అలాంటిది వెయ్యి వస్తేనండి ఎలా ఉంటుంది? సో స్వర్ణయుగమే కదా. నా లైఫ్లో కూడా అలాంటి టైం వచ్చిందండి. విపరీతమైన షాపింగు, బోలెడన్ని వర్కులు, డబ్బులకి కొదవలేదు, పిల్లలు బ్రహ్మాండంగా చదువుతున్నారు, చాలా చాలా బాగా అనుకున్నాను. అదే టైంలో కొన్ని సిచ్యుయేషన్స్ వల్ల ఫ్యామిలీ మొత్తం అతలాకుతలం అయిపోయిందండి. సో ఆ టైంలో చెప్పేటోళ్ళు చేతబడి అన్నారు, విషయం ఏంటది ఏదో ఫుడ్లో పెట్టి ఏదో పెట్టేశారన్నారు. మీకు అర్థమవుతుందండి, ఫుడ్ ద్వారా కొంతమందికి ఏమంటారు మందు మందు పెట్టేశారన్నారు. అలానే పలానా అమ్మవారి దగ్గరికి వెళ్ళి పూజలు చేస్తే బాగుంటుంది అన్నారు, ఇంకో దగ్గరికి వెళ్ళి ఏదో చేస్తే బాగుంటుంది అన్నారు, ఇక్కడ నూట ఒక్క దీపాలు పెట్టమన్నారు, వీళ్ళు ఇక్కడ నూట ఒక్క కొబ్బరికాయలు కొట్టమన్నారు, నైట్ టైం కోడి పుంజుని ఇచ్చేసేసి నేలలో ఏదో పాతేస్తే బాగుంటుంది అన్నారు. అలానే ఇలాంటి పూజలు చేసిన వాళ్ళు కూడా నేను చూశానండి. కానీ నేను మాత్రం అవేవి చేయలేదండి. మీరు నమ్మరు, అవేవి చేయలేదు. దైవాన్ని నమ్ముకున్నాను, అలవాట్లు మార్చుకున్నాను, మొక్కల్ని పెంచుకున్నాను, దేవుని విగ్రహాల మీద ఫోకస్ చేశాను, టైలరింగ్ ఇంప్రూవ్ చేసుకున్నాను, స్తోత్రాలు నేర్చుకున్నాను, వర్కౌట్ చేశాను, మంచి ఫుడ్ తీసుకున్నాను. అయింది. ఈలోపు జరగాల్సిన నెగిటివ్ అంతా కూడా జరిగిపోయింది, అతలాకుతలం అయిపోయింది, అల్లకల్లోలం అయిపోయింది. ఫైనాన్షియల్గా, రిలేషన్ పరంగా, అన్ని విధాలుగా, పిల్లల చదువుల్లో కూడా కొంచెం డిస్టర్బెన్స్ ఇవన్నీ వచ్చాయి. అయినా సరే అయినా సరే ఒక కొలిక్కి దైవమే తీసుకొచ్చిందండి. నిజంగా చెప్తున్నాను, దైవమే తీసుకొచ్చింది. ఇక్కడైతే ఈ పశువుల ఎరువు కూడా మన మొక్కలకేనండి. మన పక్కన మన హెల్పర్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు పోగేసిందనమాట. ఏమండి, వీడియోలో అయితే మీకు వర్క్ కనిపిస్తుంది, అర్థమవుతుందని అనుకుంటాను. కాకపోతే ఇక్కడ నేను చెప్పేది మనిషి జీవితంలో మనకి సమస్యలు సహజమండి. వాటిని చేతబడి కారణంగా భావించామనుకోండి, నిజంగానే చేతబడిలోకే వెళ్ళిపోతాం. అలా కాకుండా ఇది చేతబడి కాదు, చేతబడి కారణంగా మనకి ఎలా జరుగుతుంది అని కనుక మనం భావించటం మానేస్తే మనమే మన జీవితాన్ని మార్చుకోవచ్చు. నమ్మకము, ధైర్యము, భగవంతుడి మీద భక్తి, ప్రేమ, శ్రద్ధ ఇవే నిజమైన రక్షణ అండి ఎప్పుడైనా కూడాను. ప్రజెంట్ అయితే ఆ సిచ్యువేషన్లో ఉండేవాళ్ళు ఇవన్నీ కూడా ఆచరించడానికి కొంచెం టైం పట్టుద్ది. ఏంటి, ఒకవేళ చేతబడిని నమ్మి మీరు ఏదైనా దానికి ఆపోజిట్లో ఏదైనా చేయించాలి అనుకున్నారనుకోండి, మీకు ఇంకొంచెం ఆర్థికంగా నష్టపోతారు. అట్లనే దాని విరుగుడు ఎలా ఉంటుందో తెలియదు. ఇదంతా కూడా ఇది కూడా మీ నమ్మకమేనండి. నిజంగా ఇది కూడా మీ నమ్మకమే. ఎప్పుడైనా సరే ఏ నెగిటివ్కైనా సరే విరుగుడు కావాలి అంటే పాజిటివ్తోనే సాధ్యపడుతుంది. సో దెయ్యానికి విరుగుడు దైవమే కదండి. దైవం కంటే ఇంకే శక్తి ఉందండి? ఎప్పుడైనా సరే మనకి ఏ సినిమాలైనా చూడండి, రాక్షసుడు ఎలాంటి వాడైనా కానివ్వండి, బ్రహ్మరాక్షసి అయినా కానివ్వండి, లేకపోతే ఎలాంటి రాక్షసి అయినా, ఎలాంటి మాంత్రికుడైనా, ఎవరైనా సరే, క్షుద్ర దేవతలైనా సరే, క్షుద్ర దేవతలైనా, సో ఎలాంటి వాళ్ళైనా సరే లాస్ట్కి గ్రిప్లోకి వచ్చేది దైవానికే కదండి. సో వాళ్ళనే మనం ఆశ్రయించామనుకోండి, ఏ బాధ ఉండదు. అండ్ నేను చెప్పేది మీకు అర్థమైందనే అనుకుంటాను. ఈ బ్లాక్ మ్యాజిక్కి చదువుతో సంబంధం ఉండాలి, చదువు లేని వాళ్ళు దీన్ని నమ్ముతారు, చదువుకుంటే అలా ఏం లేదండి. కష్టం వచ్చినప్పుడు మనిషి ఆలోచనను కోల్పోతాడండి. ఎవరమైనా, చదువుకున్న వాళ్ళమైనా, చదువు లేని వాళ్ళమైనా, డబ్బున్న వాళ్ళమైనా, డబ్బు లేని వాళ్ళమైనా, బ్లాక్ మ్యాజిక్ లేకపోతే చేతబడి, లేకపోతే మందు పెట్టి ఇలాంటి ఇప్పుడు కూడా నమ్ముతున్నారండి. దీనికి పెద్దగా కారణం ఏమీ అక్కర్లేదు, మన పరిస్థితులే. ఎప్పుడైతే మనకి అంతా కూడా నెగిటివ్గా, శూన్యంగా, రోజు రోజుకి క్షీణిస్తున్నట్టుగా, పరిస్థితులన్నీ కూడా చేతికొచ్చింది కూడా చేజారిపోయినట్లుగా, పరిస్థితులన్నీ కూడా తిరగబడుతున్నట్టుగా, మంచిది కూడా మన దగ్గరికి వచ్చేసరికి ఏమంటారు, తాడు కూడా పామైనట్టుగా ఇలాంటివి వచ్చేటప్పుడు భయం ఉండటం సర్వసాధారణం. దయచేసి దీన్ని ఎక్కువగా ఎక్కువగా ఊహించుకోకండి. అంటే ఉన్నది ఎక్కువే అవ్వచ్చు, కానీ ఇంకా ఎక్కువగా చేసుకొని అనవసరమైన మనస్పర్ మానసికంగా ఏమంటారు స్ట్రెస్ అది అయిపోకండి. దయచేసి మీ శరీరాన్ని ఎంత ఓపిక లేకపోయినా కొద్దిగా వర్కౌట్ మీద, వాకింగ్ మీద, మంచి ఫుడ్ మీద, మంచి ఆలోచనల మీద, దైవం మీద పెట్టండి. రిజల్ట్ మీరు రెండు మూడు నెలల్లోనే చూస్తారండి. మీకు ఎవరికైనా ఇలాంటి అనుభవాలు కానీ ఎదురైతే తప్పకుండా నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎందుకంటే నాకు తెలిసింది ఇది, మేబీ కొంతమంది ఏవైనా సరే ఇది ఫేస్ చేసి ఉండొచ్చు. తప్పకుండా నాతో కామెంట్ సెక్షన్లో మీ యొక్క అనుభవాల్ని నాకు తెలియచేయండి. అలానే ఇక్కడకి Chethabadi గురించి వీడియో అయితే సమాప్తం అండి. మాకు మాత్రం ఈ ఆకులు మాత్రం వదలవండి. చూస్తున్నారు కదా, మా కింద పోర్షన్లో కూడా ఆకులతో కప్పెడిపోయి ఎంత ఇబ్బంది పడుతున్నామోనండి. దీని గురించి ఏం చేయడమో తెలియట్లేదు. రోజు క్లీన్ చేస్తున్నా కూడా ఆకురాల్చే కాలవండి. బాగా గుర్తొచ్చింది. ఇప్పుడు చూడండి, ఈ చెట్టును చూడండి, పండుటాకులన్నీ కూడా కంప్లీట్గా రాలిపోతాయి. రాలిపోతున్నాయని చెప్పేసి ఈ చెట్టు వాడిపోయింది, దీనికి బలం తక్కువైపోయింది, ఇది ఇంకా వేస్ట్, ఇది ఇంకా బ్రతకదు అని చూసేవాళ్ళం మనం అనుకుంటే చాలా పొరపాటు పడినట్లేనండి. ఇప్పుడు ఈ ఆకులన్నీ రాలిపోయిన తర్వాత ఇది కొత్త చిగురు వస్తుంది, కొత్త అందం వస్తుంది, కొత్త ఆకులు వస్తాయి, కొత్త లైఫ్ స్టార్ట్ అవుద్ది. ఎంత బాగుంటుందనండి. కానీ ఒక రెండు మూడు నెలలు మాత్రం కంప్లీట్గా ఆకులన్నీ రాలిపోయి జీవం లేనట్లు అయిపోతుందండి. మీకు అర్థమవుతుందా? మన లైఫ్ కూడా అంతే, కష్టాలుండే టైంలో అలా అనుకోవడంలో ఏమాత్రం అన్యాచురల్ థింగ్స్ అయితే లేదండి. సో ధైర్యంగా ఉండండి, భగవంతుని సాయం కోరండి అండ్ మంచి అలవాట్లు అలవాటు చేసుకోండి, హ్యాపీగా ఉండటానికే ట్రై చేయండి. ఇవాళకైతే ఇదే నా వీడియో. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. Thank you for watching. Have a good day. Bye అండి. వీడియోలో నా వాయిస్ ఓవర్ ఒక కొలిక్కి వచ్చింది కానీ నా పనులు మాత్రం ఒక కొలిక్కి రాలేదండి. సామాన్లన్నీ సర్దుకోవాలి, పాలు తోడు పెట్టుకోవాలి, ఆకులన్నీ తుడిపించాలి, బట్టలు కొద్దిగా ఉతికాను అవన్నీ ఎండబెట్టించాలి. అండ్ మా పాప ఈరోజు మూవీకి వెళ్దామన్నది, కోర్టు. మా బాబు వెళ్ళమని చెప్పాడనమాట. వాళ్ళిద్దరూ కలిసి ఈరోజు కోర్టు సినిమాకు నన్ను తీసుకెళ్తున్నారు. సో వచ్చాక చెప్తానండి ఎలా ఉందో. ఇవాళకైతే thank you for watching. ఇంకా వంట బోలెడు ఉందండి, మాకు టైం అయిపోతుంది ఒక పక్కన, కాకపోతే వీడియో పెట్టకపోతే తిట్టుకుంటారు కదా, మీరు తిట్టుకున్నా పర్వాలేదు, ఒక్కోసారి అవ్వదండి. ఓకే అమ్మా, bye, have a good day, God bless you all.